హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను స్పెషల్ వంట చేసా. ఇది మా పిల్లల కోసం అండి. ఎందుకంటే సంవత్సరం మొత్తం కూడా వాళ్ళు తినేది మూడే మూడు కూరలండి. ఆలుగడ్డ, గోకరకాయ అంటే గోరుచిక్కుడుకాయ, బెండకాయ. ఈ మూడు తప్ప బాక్సులల్లో సంవత్సరం మొత్తం కూడా స్కూల్ పోయిన రోజులు ఏ కూర వేయనీరండి. అయితే ఈరోజు మాత్రం నేను నిమ్మకాయలతోటి పులిహోర చేసా. నిమ్మకాయలు తెప్పించి నిమ్మకాయలతోటి అయితే పులిహోర చేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మూడు కూరలు వండి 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 నాకైతే అసలు ఆ కూరలు తినాలన్నా మాకే విరక్తి పుడుతుంది. వాళ్ళు ఎట్ట తింటున్నారో అయ్యే మూడు కూరలు సంవత్సరం మొత్తం కూడా ఎట్ట తింటున్నారో అర్థం కాదు. ఒకనాడు పొరపాటున ఏరే ఏమన్నా కూర వేసినంటే ఆ బాక్స్ ఆ రోజు ఇంటికి వచ్చేదే ఫ్రెండ్స్, ఇంటికి వస్తుంది ఆ బాక్స్. ఇది తింటారు ఏమన్నా నిమ్మకాయలు తెప్పించి అయితే పులిహోర చేసిన ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా అట్టే మూడే కూరలు తింటారా, ఏరే ఏమన్నా కూరలు తింటారా బాక్సులల్లో? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ మరి.